tetdscలో వచ్చినటువంటి ముఖ్యమైన పర్యాయపదాలు. అఘము పాపం దురితం, అధికం ఎక్కువ మెండు, అనలం అగ్ని వహ్ని, అబ్ది సముద్రం జలధి, అశ్వం గుర్రం తురగం, ఇంతి స్త్రీ వనిత, ఉదకం నీరు జలం, ఉర్వి భూమి వసుధ, కన్ను నేత్రం నయనం, కపి కోతి మర్కటం, కుమారుడు తనయుడు పుత్రుడు, కూరిమి స్నేహం చెలిమి, కాశీ వారణాసి అవిముక్తం, డెందము హృదయం ఎద, తండ్రి జనకుడు పిత, తరుణము సమయం కాలం, ధనుజులు అసురులు రాక్షసులు, దుఃఖము ఖేదం బాధ, నంది వృషభం ఎద్దు, నారి స్త్రీ పొలతి, పరులు ఒరులు ఇతరులు, పామరుడు అజ్ఞుడు నీచుడు, ప్రతీక చిహ్నం గుర్తు, ప్రారంభం అంకురార్పణ మొదలు, ప్రాచీనం ప్రాక్తానం సనాతనం, ప్రాణం ఉసురు జీవం, భాస్కరుడు సూర్యుడు భానుడు, మకాం బస నివాసం, మదం గర్వం పొగరు, మాత తల్లి జనని, మేను శరీరం దేహం, మైత్రి సింహం నెయ్యం, రణం యుద్ధం పోరు, రథం తేరు స్యందనం, రాజు ప్రభువు భూపతి, వృక్షం చెట్టు తరువు, సకలం సర్వం సమస్తం, స్వర్గం దివి నాకం, పోరాటము యుద్ధం రణం, బడి పానశాల బడి పాఠశాల విద్యాలయం, చేటు కీడు ఆపద, దుమ్ము పరాగము ధూళి, దొర అధిపతి రాజు, పటం వటము మర్రి చెట్టు బహుపాదము, పిల్లి బిడాలము మార్జాలము, ఎలుక మూషికము కనకము, గుడ్లగూబ ఉలూకము గూబ, నమస్కారం కైమూర్పు అంజలి. వైరము విరోధము శత్రుత్వము, శత్రువు విరోధి వైఖరి, గుండె హృదయము ఎద, సుభాషితము మంచి మాట మంచి పలుకు, దీపము దివ్వె తిర్లిక, కదనము యుద్ధము రణము సంగ్రామం పోరు, కాలుడు యముడు సమవర్తి, దొర ప్రభువు ఏలిక, దొంగ సత్కరుడు మృత్యు, అలుగు బాణాంగం ములికి, భ్రాతృజనము సోదరుడు, సహోదరుడు. మేఘము జలదము, అంబుదము. వర్షము వాన, వృష్టి. బుధులు పండితులు, విద్వాంసులు. భాస్కరుడు సూర్యుడు, ఆదిత్యుడు, భానుడు. దశ దాశరథి శ్రీరాముడు, సీతాపతి. వరువు వానలేమి, అనావృష్టి. బుడతడు పిల్లవాడు. శైలి పద్ధతి, రీతి. శైలి రీతి. తేటతెల్లం స్పష్టమైనది. తల్లి జనని మాత. నారి స్త్రీ పొలతి వెలది. తరుణము సమయం కాలం. పాపము పాతకం దురితం. కృష్ణుడు శౌరి నల్లనయ్య మేఘశ్యాముడు. మున్నీరు సముద్రం కడలి అంబుది. కాశీ వారణాసి కాశిక. రథము తేరు అరథము. పాతకము దురితము పాపము. గుర్రం అశ్వం హయం తురగం. సూర్యుడు రవి ఆదిత్యుడు భానుడు. అద్రి కొండ నగము అచలం పర్వతం. మేఘం పయోధరము జీమూతము అభ్రమము. మాట ఉక్తి పలుకు. సీత జానకి మైథిలి. ధనుజులు రాక్షసులు అసురులు. శుద్ధము పవిత్రం పునీతం. ఉదకం నీరు జలం. సంతోషం ఆనందం సంతసం. నాన్న తండ్రి జనకుడు. బసవయ్య వృషభం ఎద్దు. వారిగ వారీజగర్భుడు బ్రహ్మ చతుర్ముఖుడు. ఇది ఈ బిట్టు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. టెట్లో టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది. అది కాక అంతకుముందు ప్రీవియస్ పేపర్స్లో కూడా రెండు మూడు సార్లు వచ్చిందండి. ఈ బిట్టుని బాగా గుర్తుంచుకోండి. వారీజగర్భుడు బ్రహ్మ చతుర్ముఖుడు. కేలు చేయి హస్తము కరము. జగం లోకం ప్రపంచం. అంధమతులు అజ్ఞానులు అవివేకులు బుద్ధి లేనివారు. నిర్భాగ్యులు దురదృష్టవంతులు అభాగ్యులు. అధముడు తక్కువవాడు నీచుడు చెడు బుద్ధి గలవాడు. ఆజ్ఞ ఆజ్ఞ ఆదేశము ఉత్తర్వు. ఇది టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారండి. గుర్తుంచుకోండి, గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్ అప్పుడు. తడవు జాగు ఆలస్యం. అభిరామ అందమైన మనోహరమైన ఇష్టమైన.
గుణం స్వభావం లక్షణం. ప్రభ వెలుగు కాంతి. జుంటీగలు తేనెటీగలు మధుమక్షికలు. నళిని తామరతీగ పద్మిని. తృష్ణ వాంఛ ఈప్సితం. ఇది TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చిందండి ఈ బిట్టు. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అరణ్యం అడవి విపణం. ఇది కూడా టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చిన బిట్ అండి. Very very important. ఎలుక మూషికం ఆఖవు అఖనికం. వేటగాడు మృగయుడు వేటరి షికారి. కాకి వాయసం బలిపుష్టము కరటం ద్వాంక్షము. తాబేలు కమటము కూర్మము కచ్చపం. జింక హరిణము లేడి. ప్రమాదం అపాయం ఆపద ఉపద్రవం. విల్లు ధనుస్సు చాపము కూర్మకము. కలుగు కన్నము బిలము రంధ్రము. విప్పారు విస్తరించు వ్యాపించు. తరువు చెట్టు వృక్షం మ్రాను భూజము క్షమాజము. కంఠీరవం సింహం మృగరాజు కేసరి పాంచాస్యం. వనం అడవి కాననం అటవి. కోపం అసహనం అలుగుట ఆగ్రహం కినుకు. కుప్పించు దుముకు దూకు. కపి కోతి మర్కటం వానరం నగచరం వనచరం. నేల భూమి పృథ్వీ మహి ఊర్వి. ఈ బిట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చింది బిట్టు. ప్రీవియస్ పేపర్స్లో కూడా ఒకటి రెండు చోట్ల వచ్చింది, గమనించగలరు, గుర్తుపెట్టుకోగలరు. పాటు పని సంతాపం. ఈ బిట్టు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది. సేన సైన్యం దండు బలము వాహిని. మనస్సు మది చిత్తము. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది బిట్టు. పాదము అడుగు అంఘ్రి చరణము. ఆనందం మదము హర్షము ప్రమోదము. శుక్లము శ్వేతము ధవళము. ఈ బిట్టు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చిన బిట్ అండి. వార వర్షము వృష్టి జడి. యజ్ఞము యాగము క్రతువు దుఃఖము. సంగ్రామం యుద్ధము పోరు సమరము రణము కలహము. దేవాలయం కోవెల గుడి. దళము బృందము సమూహము. నయనం కన్ను నేత్రం.
పల్లె గ్రామం జనపదం. హృదయం గుండె ఎద. భూమి మహి అవని ఉర్వి వసుధ. వసుధ భూమి ధరణి. ఈ బిట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారండి ఈ బిట్టు, గుర్తుపెట్టుకోండి. ఆకాంక్ష కోరిక ఆశ ఇచ్ఛ. రాత్రి రేయి నిశ. సహకారం సహాయం తోడ్పాటు సాయం. దూరం దవ దూరం దవీయం దవ్వు దౌ. కేతనం పతాకం జెండా ధ్వజం. ప్రపంచం జగతి విశ్వం లోకం. క్ష్మ భూమి ధరణి. కీర్తి యశస్సు ప్రధ ప్రసిద్ధి. పట్టుగొమ్మ ఆధారము ప్రావు ఆశ్రయము. ప్రగతి పురోగతి అభివృద్ధి పురోభివృద్ధి. సూర్యుడు మిత్రుడు అర్యముడు. ఈ బిట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ TET important అండి. TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చిందండి, గుర్తుపెట్టుకోండి. బంగారం పుత్తడి స్వర్ణం హేమం పసిడి. ఈ బిట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. టూ థౌజండ్ ఎయిటీన్ టెట్లో వచ్చింది. దైత్యులు రాక్షసులు అసురులు. ధ్వని శబ్దం రవం చప్పుడు. జగం ప్రపంచం లోకం. అగ్ని నిప్పు చిచ్చు జ్వలనం. జలం నీరు వారి. హలం నాగలి శిరము. సందేహం సంశయం శంఖ. ఈ bit very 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 important అండి. TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చింది. రవం ధ్వని శబ్దం. This one also very important. TET cum టీఆర్టీలో two thousand నైన్టీన్లో వచ్చింది. రీతి విధము రకము. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. TET cum T R T two thousand నైన్టీన్లో వచ్చిన బిట్ ఇది. సముద్రం సాగరం జలధి కడలి. కొలను సరస్సు తటాకం కాసారం. ప్రతిచి పడమర పశ్చిమం. చోటు స్థానం స్థలం ప్రదేశం. గుహ కుహారం గవి గహ్వరం గోబ. మట్టి మన్ను మృత్తు మృతిక. చిల్వ పాము సర్పము అహి. కరి ఏనుగు గజం ఇభము. తార నక్షత్రం రెక్క చుక్క. నేస్తం మిత్రుడు స్నేహితుడు. This one also very important అండి. ఇది టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారు. దుస్తులు వస్త్రాలు బట్టలు. టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారండి, గమనించగలరు, గుర్తుపెట్టుకోండి. పదం మార్గం దారి త్రోవ. సౌరభం సువాసన తావి పరిమళం. ఇలా వసుధ భూమి ధరణి ఉర్వి. ధాత్రి భూమి పుడమి, ఇది టెట్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారండి. ఉప్పరము నభం అంతరిక్షం, ఇది TET cum T R T two thousand నైన్టీన్లో ఇచ్చారండి. స్త్రీ ఇంతి పడతి నారి ఉవిధ. గృహం ఇల్లు భవనం నిలయం. అమృతం పీయూషము సుధ కంజము. ఖగము పక్షి విహంగము పులుగు, ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారండి. Very very important. ఆసనం ఆననం ముఖం వదనం మోము. అమరులు దేవతలు సురులు నిర్జనులు. సో ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి టీచర్స్. ఇలాంటి వీడియోలను మరిన్ని మీకు అందించగలరని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అలానే మీకు ఏ వీడియోస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ సబ్జెక్టుకు సంబంధించి ఇక ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను మీకు వీడియోస్ని అప్లోడ్ చేయగలను. సో టీచర్స్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ చేత మీ రిలేటివ్స్ చేత కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అలానే షేర్ చేయండి.